క్రొత్త నిబంధన గ్రంథంలోని 9వ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని 48వ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ప్రారంభము. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1 నుండి 10 వచనములు. మనుషుల మూలముగానైనను,
మనుషుల మూలముగానైనను,
ఏ మనుషుని వలననైనను కాక,
ఏ మనిషిని వలనైనను కాక,
యేసుక్రీస్తు వలనను,
యేసుక్రీస్తు వలనను,
ఆయనను మృతులలో నుండి లేపిన
ఆయనను మృతులలో నుండి లేపిన
తండ్రి అయిన దేవుని వలనను,
తండ్రి అయిన దేవుని వలనను,
అపోస్తలుడుగా నియమింపబడిన
అపోస్తలుడిగా నియమింపబడిన పౌలును నేను,
పౌలను నేనును, నాతో కూడానున్న
నాతో కూడా నున్న సహోదరులందరూ
సహోదరులందరూ గలతీయలోనున్న
గలతీలోనున్న సంఘములకు
సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి వ్రాయినది.
తండ్రి అయిన దేవుని నుండి,
తండ్రి అయిన దేవుని నుండి,
మన ప్రభువైన యేసుక్రీస్తు నుండి,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి
మీకు కృపయు
మీకు కృపయు
సమాధానమును కలుగునుగాక.
సమాధానమును కలుగును గాక.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
క్రీస్తు మనలను
క్రీస్తు మనలను
ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి
ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము
తన్ను తాను అప్పగించుకొనెను.
తన్ను తాను అప్పగించుకొనెను.
దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక.
యుగ యుగములకి మహిమ కలుగును గాక.
ఆమెన్.
ఆమేన్.
క్రీస్తు కృపను బట్టి
క్రీస్తు కృపను బట్టి
మిమ్మును పిలిచిన వానిని విడిచి
మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి
భిన్నమైన సువార్త తట్టుకు
భిన్నమైన సువార్త తట్టుకు
మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా
మిమ్ముంత త్వరగా తిరిగిపోవుట చూడగా
నాకు ఆశ్చర్యమగుచున్నది.
నాకు ఆశ్చర్యం.
అది మరి ఒక సువార్త కాదు గాని
అది మరి ఒక సువార్త కాదు గాని
క్రీస్తు సువార్తను చెరపగోరి
క్రీస్తు సువార్తను చెప్పుకోరి
మిమ్మును కలవరపరచువారు
మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు.
కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్తగాక
మేము మీకు ప్రకటించిన సువార్త కాక
మరి ఒక సువార్తను
మరి ఒక సువార్త మేమైనను
మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను
పరలోకం నుండి వచ్చిన ఒక దూత అయినను
మీకు ప్రకటించిన ఎడల
మీకు ప్రకటించిన యెడల
అతడు శాపగ్రస్తుడవునుగాక.
అతడు శాపగ్రస్తుడగును గాక.
మేమిదివరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును
మేము ఇదివరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్తున్నాము.
మరలా చెప్పుచున్నాము. మీరు అంగీకరించిన సువార్తగాక
మీరు అంగీకరించిన సువార్త కాక
మరి ఒకటి ఎవడైనను
మరి ఒకటి ఎవరైనా
మీకు ప్రకటించిన ఎడల
ప్రకటించిన యెడల
వాడు శాపగ్రస్తుడవునుగాక.
వాడు శాపగ్రస్తుడు అవుగాక.
ఇప్పుడు నేను మనుషుల దయను
ఇప్పుడు నేను మనుషుల దయను
సంపాదించుకొన చూచుచున్నానా?
సంపాదించుకొని చూచుచున్నానా?
దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా?
దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నాను.
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే
నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడినైతే
క్రీస్తు దాసుడును కాకయే పోవుదును.
క్రీస్తు దాసును కాకయే పోవుదును.
Galatians chapter 1, 1 to 10.
Galatians chapter 1, 1 to 10.
Paul, an apostle, not from men, nor through man,
Paul, an apostle, not from men, not through man,
but through Jesus Christ
but through Jesus Christ
and God the Father,
and God the Father,
who raised him from the dead,
who raised from the dead,
and all the brothers
and all the brothers who are with me,
who are with me, to the churches of Galatia.
To the churches of Galatia.
Grace to you
Grace to you and peace from God, our Father,
and peace from God, our Father, and the Lord Jesus Christ,
and the Lord Jesus Christ,
who gave himself
who gave himself for our sins
for our sins to deliver us
to deliver us
from the present evil age,
from the present evil age,
according to the will of
according to the will of
our God and Father,
our God and Father,
to whom be
to whom be
the glory forever and ever.
the glory forever and ever.
Amen.
Amen.
I am astonished that
I am astonished that
you are so quickly
you are so quickly deserting him
deserting him who called you in the grace of Christ
who called you in the grace of Christ
and are turning to a different gospel,
and acquiring a different gospel,
not that there is another one,
not that there is another one, but there are some who trouble you
but there are some who trouble you and want to distort
and want to distort
the gospel of Christ.
the gospel of Christ.
But even if we are
But even we are
an angel from heaven
an angel from heaven should preach to you a gospel contrary To the
should preach to you a gospel contrary to the one you received, let him be accursed.
you received, let him be Accursed.
For am I now
For am I now
seeking the approval of man
seeking the approval of man
or of God?
Or of God?
Or am I trying to please man?
Am I trying to please man?
If I were still trying to please man,
If I were still trying to please man,
I would not be
I will not be A servant of Christ.
a servant of Christ.